సాంస్కృతిక సారథి సూర్యాపేట జిల్లా
అట్టే నిలబడండి, సాంగ్స్ పాడతారట. ఒకరు మీరు తీసుకోండి అమ్మా ఈ చీరలు.
ఆధ్వర్యంలో గౌరవ పౌర సంబంధాల అధికారి గారి పర్యవేక్షణలో మోతే మండల ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో గ్రామ కార్యదర్శి గారి సహకారంతో ఈరోజు మన గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అట్లాగే సీజనల్ వ్యాధులు, డ్రగ్స్, గంజాయి వంటి అంశాల పట్ల పల్లెల లక్ష్మణ్ కళా బృందం చేత అవేర్నెస్ కార్యక్రమం ఉన్నది కాబట్టి కార్యక్రమంలో భాగంగా కుందవల నాగలక్ష్మక్క మీ ముందుకు ఒక పాటతో.
ప్రజల మేలు గోరే పాలనొచ్చినది, సన్న బియ్యం ఇస్తున్నారు మన సారు సీఎం రేవంత్ గారు. రేషన్ కార్డు మీద సన్న బియ్యం ఇచ్చి కడుపు నింపాలనుకుండ్రు మన సారు సీఎం రేవంత్ గారు. ప్రజల మేలు గోరే పాలనొచ్చినది, సన్న బియ్యం ఇస్తున్నారు మన సారు సీఎం రేవంత్ గారు. కాయ కష్టము చేసే కష్ట జీవుల చూసి కడుపు నింపాలనుకుండ్రు మన సారు సీఎం రేవంత్ గారు. దొడ్డు బియ్యమొద్దు, సన్న బియ్యమొద్దు, ప్రతి ఇంటికి ఇయ్యమన్నారు మన సారు సీఎం రేవంత్ గారు. ఇందిరమ్మ రాజ్యం ఇబ్బందులుండవని ఆనాడే మాకు చెప్పినారు మన సారు సీఎం రేవంత్ గారు.